నా పేరు నందగిరి వెంకటేష్ గౌడ్, రెడ్డిబావి, గుండ్లబావి గ్రామ పంచాయతీ మాది, చౌటుప్పల్ మండల్, యాదాద్రి డిస్టిక్. మా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మా ఎమ్మెల్యే. రాజకీయాలకు రావడం కారణం ఏంటంటే మా ఊర్లో అప్పుడు ఉన్న సమస్యల గురించి చాలా అప్పటి నుంచి నేను ముందు నుంచి రాజకీయంలోకి రావాలి, మంచి చేయాలి, ఊరికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో రాజకీయంలోకి రావడం జరిగింది. ప్రతి ఒక్క పేదోళ్ళని ఆదుకుంటామని నా యొక్క మనవి. నేను 10 సంవత్సరాలు అవుతుంది, 10 సంవత్సరాల నుంచి వెళ్ళి రాజకీయంలో తిరగడం జరుగుతుంది. మా గతంలో టీఆర్ఎస్లో ఉన్నాం, మేము స్టార్టింగ్ నుంచి టీఆర్ఎస్లో ఉన్నాం. ఇప్పుడు ఒక 4 ఇయర్స్ అవుతుంది బీజేపీలోకి రావడానికి. ఇక టీఆర్ఎస్ పార్టీ అంటే కొంచెం ఇక నచ్చలేదు, అంటే బీజేపీలోకి వస్తే బాగుంటుంది. నరేంద్ర మోడీ గారు చేసే పనుల వల్ల బీజేపీలోకి రావాల్సి వచ్చింది. ఉచిత హామీలు ఇస్తున్నారు కదా, ఉచిత హామీల వల్ల ప్రజలని ఇప్పుడు మనం ఏం పని చేతగాని వాళ్ళని చేయడం అయిపోతుంది ఈ ఉచితాల వల్ల. ఈ పేదోళ్ళకు న్యాయం చేయడం అంటే బీజేపీ పార్టీతోటే సాధ్యం. మా గ్రామ పంచాయతీకి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు పేదోళ్ళ కంటే బియ్యం ఇస్తున్నారు కదా. ఇప్పుడు పైకెళ్ళి కేంద్రం ఇచ్చిన మాట కేంద్రం నిలబెట్టుకుంటుంది. ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు చెప్పారు కదా, రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న కూడా హామీలు ఇచ్చారు, మహిళలకు ప్రతి మహిళకు 2500 ఇస్తా అని చెప్పారు, అవి ఇవ్వలేదు. రుణమాఫీ ఏది సంబంధం లేకుండా రుణమాఫీ అన్నారు, పూర్తిగా రుణమాఫీ కూడా కాలేదు ఇంకా. ఇప్పుడు బస్సు ఒకటే అయ్యింది, ఉచిత బస్సు అన్నారు. ఆ ఉచిత బస్సు కూడా జనాలు ఎవరు కావాలని అడగలేదు కదా. ఇప్పుడు జనాలకు కావాల్సినవి చేయాలి. ఇప్పుడు అక్కర్లేని చేస్తే ఏం లాభం? కేంద్రం కూడా నిధులు ఇస్తుంది కదా, కేంద్రమే కదా ఇచ్చేది రాష్ట్రానికి నిధులు. ఇప్పుడు కేంద్రం ఇస్తేనే రాష్ట్రం ఇస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఇప్పుడు కేసీఆర్ గారు కూడా అట్నే అన్నారు కదా, ఇప్పుడు ఏమి ఇస్తుంది ఏమి ఇస్తుంది అని. కేంద్రం ఇయ్యందైతే రాష్ట్రం ఒక్కటి చేయలేదు కదా, కేంద్రం నిధులతోటే రాష్ట్రం చేయగలుగుతుంది. ఇప్పుడు అదే సేమ్ ఎట్లా అప్పుడు ఎట్లా వచ్చినాయి ఇప్పుడు కూడా అట్లనే వస్తాయి. కేంద్రం ఇస్తుంటుంది, రాష్ట్రం చేస్తుంటుంది. ఇక మా సాధ్యమైనంత మేము పోరాటం చేస్తాం. ఇప్పుడు గెలిచే సూచనలు మేము ఖచ్చితంగా గెలిచి తీరుతాం. ఇప్పుడు ఆ గ్యారెంటీలు అన్నీ అమలు చేసిరు అనుకో, అదొక భాగం. గ్యారెంటీ అమలు చేయలేకపోతున్నారు కదా. ఈ ఉచిత స్కీమ్లు అనేది జనాలు కూడా నమ్మలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు పని చేతగాని వాళ్ళ లెక్క చేస్తున్నారు ఉచితాలు అనేటివి. ఇప్పుడు ఈ ఉచితాలు ఎవరు పెట్టమని అడగలేదు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇప్పటికే రాష్ట్రం అప్పుల కూడులో ఉంది, ఇంకా అప్పుల కూడు పరిస్థితి అయ్యే పరిస్థితి ఉంది కదా. ఇప్పుడు జనాలకు కావాల్సింది ఏంది మనకు? ఇప్పుడు డబ్బు ఏముంటుంది, ఇప్పుడు ఉంటుంది, అది ఇది అన్నట్టుగా పోతుంటుంది. అది కరెక్ట్ కాదు.
కేంద్రం కూడా ఉచితాలు హామీలు ఇవ్వకుండా ఈరోజు 8 ఎంపీ సీట్లు గెలవడం జరిగింది. ఎక్కడ ఒక రూపాయి డబ్బు పంచకుండా కూడా 8 సీట్లు గెలవడం జరిగింది. రాబోయే కాలంలో వచ్చే గత ఈ 5 సంవత్సరాలు అయిపోయినాక నెక్స్ట్ ఖచ్చితంగా బీజేపీ ఖాయం. ఇక అది ఇప్పుడు వస్తుంది కదా, ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు అది దాదాపు అయితే ఉన్నది గెలుస్తామని మాకు నమ్మకం ఉంది. ఇక అది ఇప్పుడు మేమేం చెప్పలేం కదా, ఇప్పుడు అది ప్రజల్లో బట్టి ఉంటుంది. ఇప్పుడు ప్రజల్లో మంచి చేస్తాడన్న ఆలోచన ప్రజల్లో ఉందనుకో గెలిపిస్తారు. తాజా మాజీ సర్పంచ్ పరిస్థితి అంటే ఇప్పుడు కొన్ని పనులు అయినాయి, ఇప్పుడు మొత్తం పూర్తిగా అంటే అన్నీ కాలేదు. చంద్రారెడ్డి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి చేసిండు, పనులు అంటే పెద్ద వర్క్ ఏం జరగలేదు, చిన్న చిన్న పనుల వరకు అయ్యింది. టీఆర్ఎస్ ఫస్ట్ 5 సంవత్సరాల్లో రోడ్లు అయితే లేకుండే మాకు. ఫస్ట్ కేసీఆర్ గెలిచిన టర్మ్లో మాత్రం ప్రతి ఒక్క రోడ్డు దాదాపు కంప్లీట్ అయినాయి ఫస్ట్ 5 సంవత్సరాలలో. డ్రైనేజ్ కానీ ఇప్పుడు చంద్రారెడ్డి పీరియడ్లోనేమో డ్రైనేజ్ జరిగింది, శ్యాంప్రసాద్ గౌడ్ పీరియడ్లోనేమో సీసీ రోడ్లు జరిగినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు సర్పంచ్ చేయలేదు, ఇప్పటి వరకు అయితే మాకేం చేయలేదు. ఇంకా టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల అయితే రోడ్లు అయినాయి. బీసీలకు అయితే ఏం న్యాయం జరగలేదు, సపరేట్ బీసీలకు అనేది అయితే న్యాయం ఏం జరగలేదు. అది నరేంద్ర మోడీ చెప్పిండు కదా, అప్పుడు ఎస్సీ వర్గీకరణ చేస్తా అని మాట ఇచ్చిండు, చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా బీసీలకు ఖచ్చితంగా రిజర్వేషన్ను 42% చేస్తాన్నాడు, ఖచ్చితంగా చేసి తీరాలి. దాని గురించే కూడా పెండింగ్ ఉంది కదా, ఇప్పుడు కోర్టులో వేసిర్రు, కేసు నడుస్తుంది అది. ఇంకా మరి దాన్ని ఏం చేస్తారనేది తెలియదు కాదు, అది కోర్టు నిర్ణయం. ఏం ఊర్లో పట్టించుకునేటోళ్ళు లేరు కదా సార్, పట్టించుకునేటోళ్ళు లేరు ఊర్లో. ఇప్పుడు దోమలు ఉన్నాయి, వర్షాలు పడ్డాయి నిన్న మొన్న, ఒక బ్లీచింగ్ చల్లేటోళ్ళు లేరు. దోమల గురించి దోమలు ఉన్నాయి. ఆ మేడం ఇప్పుడు మేడం ఉంటుంది, మేడం అడిగిపోతే ఇప్పుడు ఇక్కడ నిధులు లేవు అని చెప్తారు. గ్రామ పంచాయతీ నిధులు లేవు, ఏ పని చేపించాలన్నా. కులగణన ఇప్పుడు బీసీ అన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం అయితే చేయాలి. మాకు ఎప్పుడు చేసినా మాకు ఇబ్బంది ఏం లేదు, ఇప్పుడు చేసినా రెడీగానే ఉన్నాం, ఇంకా 6 నెలలకు చేసినా రెడీగానే ఉన్నాం మేము. బీసీలకు న్యాయం జరగాలి కదా సార్, బీసీలకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. కులగణన చేస్తేనే బెటర్. ఇప్పుడు పదవులు ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి సార్. ఇప్పుడు కులగణన అనేది ఆ మాట ఇచ్చారు కదా, ఇప్పుడు బీసీలకు కొంత న్యాయం జరుగుతుంది కులగణన వల్ల. న్యాయం జరుగుతుంది అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు సార్, న్యాయం జరగాలి, జరిగి తీరుతుందని మాకైతే నమ్మకం ఉంది. కోర్టులో కేసు వేసిర్రు, లేకపోతే కోర్టులో వేయకపోతే ఈ పాటికి ఎలక్షన్లు పెట్టేదేమో. కాకుంటే ఇప్పుడు బీసీలు మొత్తం కలిసి కోర్టులో కేసు వేయడం జరిగింది. సర్పంచ్గా పోటీ చేస్తాం, పోటీ ఖచ్చితంగా చేస్తాం, ఊరికి న్యాయం చేయాలి. నేను బీజేపీ పార్టీ తరపునే పోటీ చేస్తా, ఊర్లో ఏ సమస్యలు ఉన్నా ప్రతి ఒక్క సమస్య గురించి ముందుండి పోరాటం చేస్తాం సార్. ప్రతి ఒక్క పేదోళ్లకు ఏదైనా సమస్యలు ఉన్నా నా చేతనైనంత వరకు ఇంతకుముందు కూడా చేసుకుంటూ వచ్చినా ఇప్పుడు కూడా చేసుకుంటూ వెళ్తా. అలాగే ఈ గ్రామ పంచాయతీ ఇప్పుడు మామూలు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మాకు వాటర్ సమస్య ఉంది సార్. ఇప్పుడు మొత్తం కంపెనీ దివీస్ కంపెనీ దగ్గర ఉంది మాకు. ఇప్పుడు మొత్తం ఫ్లోరిన్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. వాటర్ ఊర్లో ప్రతి ఒక్క సమయం ఏముందంటే ఎలర్జీ బాగా జనాలకు ప్రతి ఒక్కరికి ఎలర్జీ అయిపోయింది, వాటర్ ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు అప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు ఏం చెప్పారు, రాగానే ఎమ్మడే దివీస్ని పడతాం పడతాం అన్నారు. ఏం చేశారు సార్? దివీస్ని ఇంతవరకు ఎవరి దగ్గరికి పోయే సమస్య కూడా లేదు. దివీస్ వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది కంపెనీల వల్ల. ఇప్పుడు పొల్యూషన్ మొత్తం, వాటర్ మొత్తం ఖరాబ్ అయిపోయింది మాకు. కంపెనీలు దగ్గర ఉన్నాయి, చెరువులలో మొత్తం ఏడ బోర్ వేసినా కానీ మొత్తం దురద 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 వచ్చేస్తుంది. నిన్న మన సార్ ఈ బోర్ వేపిస్తా అని చెప్పిండు, రాజగోపాల్ రెడ్డి బోర్ వేపించిన అని చెప్పిండు. ఇంతవరకు వాటర్ పోపించే పరిస్థితి లేదు మా ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు చేసిన పని. ఇప్పుడు ఇక్కడ ఒక రోడ్డు వచ్చింది, అంత ముందుకు రోడ్డు వచ్చింది, ఇక్కడ ఒక కాడ రోడ్ వేసేది ఉంటే తీసుకుపోయారు, ఊర్లో పెట్టారు, అది ఇంతవరకు రోడ్డు వేయలేదు. మాకు బీజేపీ అంటే ఇష్టం ఉంది కదా సార్. ఇక ఇప్పుడు బీజేపీలోకి వచ్చినాం, ఇక అల్లా మారొద్దన్న ఉద్దేశంతో ఇంట్లో అల్లా మారితే కూడా బాగుండదు కదా సార్. చేయాలనుకుంటే ఏ పార్టీలో నుండి చేయొచ్చు. ఇప్పుడు ఈ పార్టీ ఆ పార్టీ మారితేనే మనకు ఉంటుంది అనే ఆలోచన ఏం లేదు. ఇప్పుడు ఏ పార్టీలు ఉండాలి, మంచితనం మనకు మంచిగా చేయాలన్న ఉద్దేశం ఉందనుకో, ఏ పార్టీలు ఉండైనా చేయాలన్న ఆలోచనతోటి ఉన్నాను సార్. నేను అందుబాటులో ఉంటాను సార్. పొద్దున్న లేస్తే అందుబాటులో ఉంటా. అందుబాటులో ఉండి ఊరి గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కటి ఏ సమస్య ఉన్నా ముందుండి మంచి చెడు చూసుకుందామన్న ఆలోచనతోటి ఉంటాను సార్. మా అభిప్రాయం ఇప్పుడు ఇక మామూలుగా ఇప్పుడు 10th inter నడుస్తుంది కదా సార్. నేనైతే పెద్దగా ఏం చదువుకోలేదు, నేను కూడా 10th inter first year వరకే చదివినా ఆపేసిన సార్. యూత్ రాజకీయ అంటే ఇప్పుడున్న పరిస్థితుల వల్ల ఈ హామీలు, ఉచిత హామీల వల్ల అయితే ఇప్పుడు చేసేది ఏం లేదు సార్. కాకపోతే ప్రజలకు న్యాయం చేయాలంటే ఖచ్చితంగా రావాలి, మంచి పని చేయాలన్న ఆలోచన ఉంటే రావాలి సార్. యూత్ అయినా ఎవరైనా మంచి నేను ఊరికి న్యాయం చేస్తా అన్న ఆలోచన ఉంటే రావాలి. నేను అందుబాటులో ఉంటా సార్, ఇక్కడే అందుబాటులో పొద్దున్న లేస్తే ఇక్కడ ఊర్లో ఉంటా, ప్రజల్లో ఉంటా, ప్రతి నిమిషం ఇక్కడనే ఉంటా. ఇప్పుడే కాదు, నేను రాజకీయం చేద్దాం అనుకోకముందు గత 10 సంవత్సరాల నుండి కూడా ఇదే లెక్కన తిరుగుతున్నా, ఇప్పుడు కూడా ఇదే లెక్కన తిరుగుతున్నాను నేను. సరే, నా స్వార్థం కోసం నా ఈ రాజకీయం చేద్దాం, సర్పంచ్ చేద్దామన్న ఆలోచన లేదు. 10 సంవత్సరాలు 10-12 సంవత్సరాల నుంచి కూడా ఇట్లనే తిరుగుతున్నా, ఇప్పుడు కూడా ఇట్లనే తిరుగుతున్నా. నేను డబ్బులు ఇచ్చే ఆలోచన అయితే ఏం లేదు సార్. గెలుస్తాను నమ్మకం నాకుంది సార్. గెలిపిస్తారు సార్. నాకు డబ్బులు రూపాయి కూడా డబ్బులు ఏం మంచం సార్. డబ్బులు ఇవ్వకుండా గెలిపించే జనాలు నిలబడమని చాలామంది చెప్తున్నారు. ఖచ్చితంగా డబ్బులు ఇవ్వకుండా గెలిచే ఆలోచన చేస్తాం సార్.